హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మా వీడియోస్ ఫాలో అవుతున్నట్లయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది మేము రీసెంట్గా స్విట్జర్లాండ్ వెళ్ళామని. సో ఆ ట్రిప్లో ఫస్ట్ డే ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసాము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మేము ఫస్ట్ అయితే మా ఇంటి నుంచి బ్లాక్ ఫారెస్ట్కి వెళ్ళాము ముందు రోజు నైటే. ఆ నైట్ అక్కడే స్టే చేసి వన్ నైట్ ఒక చిన్న ఎయిర్బిఎన్బి రూమ్ బుక్ చేసుకున్నాము. అక్కడే స్టే చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి ఫ్రెష్గా రెడీ అయ్యి పక్కనే ఉన్న వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాము. ట్రైబర్గ్ వాటర్ ఫాల్స్ అది. ఈ వాటర్ ఫాల్ గురించి చెప్పాలంటే ఇది జర్మనీలోనే హైయెస్ట్ హైట్ లో ఉన్న వాటర్ ఫాల్ అన్నట్టు. ఈ వాటర్ ఫాల్ హైట్ వచ్చేసి 163 మీటర్స్ హైట్ లో ఉంటుంది ఈ వాటర్ ఫాల్. సో ఇది ఒక టూరిస్ట్ అట్రాక్షన్, బ్లాక్ ఫారెస్ట్ లో ఉంది ఒకటి. సో దీనికైతే మేము విజిట్ చేసాము. అరౌండ్ 20 యూరోస్ ఏమో టికెట్ చార్జ్ చేశారు పైనకి వెళ్ళడానికి. బ్లాక్ ఫారెస్ట్ అంతా గ్రీనరీగా చాలా మంచిగా ఉంటుంది. నేచర్ ని మంచిగా ఎంజాయ్ చేయాలి అంటే ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్తా నేను. ఇంకెందుకు ఆలస్యం, వాటర్ ఫాల్ మీరు కూడా చూసేయండి. మా పొట్టమ్మ చూడండి ఎంత ఓవర్ యాక్షన్ చేస్తుందో ఫోటో తీయమంటే. ఇంకా వాటర్ ఫాల్ అయితే ఇది. ఇంత దగ్గరగా వెంటనే అయితే రాదు, కొంచెం నడవాల్సి ఉంటుంది. నేను కొంచెం హైట్ ఎక్కేది ఉండేసరికి నేను వీడియో తీయలేకపోయాను, చాలా ఆయాసం వచ్చింది నాకు. అందుకనేసి నేను ఆ వాటర్ ఫాల్కి వెళ్ళిన తర్వాత రిలాక్స్డ్గా వీడియో తీశాను. పైనకి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్లో నేను వీడియో తీసుకుంటూ వచ్చాను. సో అప్పుడు చూపిస్తాను నేను ఎండింగ్లో. ఇన్ కేస్ మీరు కనుక ఈ వాటర్ ఫాల్కి వెళ్ళినట్లయితే చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా స్ట్రోలర్ అయితే తీసుకెళ్ళండి. చాలా హైట్ ఉంటుంది, వాళ్ళని ఎత్తుకొని అయితే మనం నడవటం చాలా కష్టం. అదే స్ట్రోలర్ అయితే కొంచెం నెట్టుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడ కొంచెం చల్లగానే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి మాకైతే కొంచెం చల్లగా అనిపించింది, అంత వేడిగా అయితే ఏం లేదు. మళ్ళీ అందులోనూ కొంచెం ఫారెస్ట్ టైప్ కాబట్టి కొంచెం చల్ల చల్లగానే ఉంది. ఇంకా దీంట్లో ఎక్స్ప్లోర్ చేయడానికి కొన్ని ప్లేసెస్ కూడా ఉన్నాయి. మేమైతే అన్ని ఎక్స్ప్లోర్ చేయలేకపోయాము. మళ్ళీ మేము స్విట్జర్లాండ్ రిటర్న్ అవ్వాలి కాబట్టి ఇక్కడే టైం అంతా వేస్ట్ చేయొద్దు అనేసి బ్లాక్ ఫారెస్ట్ మళ్ళీ వద్దాంలే అనేసి కొంచెం లైట్గా చూసినట్టు చూసేసి మేము ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు ఇక్కడ మేము. మళ్ళీ మేము చెక్అవుట్ చేసేది ఉంది. మాది 11కి చెక్అవుట్ మా రూము. చెక్అవుట్ చేసి మళ్ళీ స్విట్జర్లాండ్కి వెళ్తాం మేము. సో ఇది బ్లాక్ ఫారెస్ట్ గురించి. మేము ఇంకా కుకుసువా కూడా చూసాము ఇక్కడ. అది ఈ ప్లేస్ నుంచి కొంచెం దగ్గరే, అందుకని దాన్ని కూడా కవర్ చేసాము. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పెట్టాను కాబట్టి దీంట్లో అయితే ఏం చెప్పట్లేదు దాని గురించి. సో ఇది ట్రైబర్గ్ వాటర్ ఫాల్ గురించి. సో ఇదైతే ఎగ్జిట్, ఇంకా మనం వెళ్ళిపోతున్నాము, అయిపోయింది. వాటర్ ఫాల్ నుంచి బయటికి రాగానే ఇక్కడ ఒక ఫోటో దిగడానికి అయితే ఒకటి పోస్టర్ అయితే ఉంది, కానీ మా హైట్ కి ఇది ఏమాత్రం సరిపోలేదు. ఇంకేమి ఫొటోస్ ఎక్కువ దిగకుండా వెళ్ళిపోయాము. సో ఇప్పుడు ఇంకా మేము స్విట్జర్లాండ్ స్టార్ట్ అయిపోయాము. మేము స్విట్జర్లాండ్ లో 3 నైట్స్ 4 డేస్ ఉంటున్నాం అన్నట్టు. ఫస్ట్ లూసన్కి వెళ్ళాము, ఎందుకంటే మా రూమ్ అనేది లూసన్ లోనే మేము బుక్ చేసుకున్నాము హోటల్ అక్కడ. అందుకనేసి ఇక్కడ లూసన్ లో చాపల్ బ్రిడ్జ్ అనేది ఫేమస్. ఫస్ట్ ఇది కవర్ చేయడానికి వచ్చాము. ఇదే చాపల్ బ్రిడ్జ్. ఇది ఎందుకు ఫేమస్ అంటే ఇది చాలా ఓల్డెస్ట్ బ్రిడ్జ్ అంట స్విట్జర్లాండ్ లోనే.
అరౌండ్ 14th సెంచరీలో ఎప్పుడో దీన్ని నిర్మించారంట. చాలా పాతది. అందుకనేసి దీనికి అందరూ వస్తూ ఉంటారు. అండ్ మోర్ ఓవర్ ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా! ఇది ట్రయాంగిల్ షేప్‌లో ఉంటుంది దాని రూఫ్. అందుకనేసి కూడా కొంచెం ఫేమస్ అని చెప్తూ ఉంటారు. ఇక్కడ రివర్‌లో అయితే వాటర్ ఎంత క్లియర్‌గా ఉంటున్నాయంటే చాలా బాగున్నాయి. స్విట్జర్లాండ్ మొత్తం అంతా కూడా వాటర్ కలర్ కూడా సమ్ బ్లూ అండ్ గ్రీన్ అట్లా కాంబినేషన్ టైప్‌లో ఉంటాయి. చాలా క్లియర్‌గా ఉంటాయి. నేనైతే అది చూసాను, గమనించాను. ఇంకా ఫ్యూచర్‌లో కొన్ని చూపిస్తాను. అక్కడ కూడా అట్లానే ఉంటున్నాయి. ఆ వాటర్ కలర్ అలా ఉండటం వల్ల కూడా భలే లుక్ వైస్‌గా చాలా అనిపిస్తుంది ఉంటుందన్నట్టు ఆ సీనరీస్ అవన్నీ. చాలా బావుంటుంది స్విట్జర్లాండ్ అంతా. ఈ బ్రిడ్జ్ దగ్గర కొన్ని ఫోటోస్ దిగేసేసి చాపెల్ బ్రిడ్జ్ లోపలికెళ్ళిపోదాము. అక్కడ కనిపిస్తుంది కదా! ట్రయాంగిల్ షేప్‌లో ఉన్న బ్రిడ్జ్ అక్కడికెళ్తామన్నట్టు ఇప్పుడు. అదంతా వుడెన్‌తో ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటే ఈ బ్రిడ్జ్ నుంచి ఇలా చిన్న షాపింగ్ స్ట్రీట్ ఉంటుంది. అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తే అక్కడికి చేరుకుంటాము. చూడండి వాటర్ ఎంత క్లియర్‌గా ఉన్నాయో ఇక్కడ. చాలా క్లియర్‌గా అనిపించింది. అనిపించింది నాకు. మనకేమైనా కావాలంటే ఆ బ్రిడ్జికి వెళ్ళేటప్పుడు ఇదంతా స్ట్రీట్ ఫుడ్ అంతా దొరుకుతూ ఉంటుంది ఇక్కడ. ఇంకా ఐస్ క్రీమ్స్ అన్నీ దొరుకుతాయి. Switzerland లో ప్రాబ్లమ్ ఏంటంటే ఫుల్ కాస్ట్‌లీ అన్నీ కంపేర్డ్ టు జర్మనీ. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐస్ క్రీమ్ మేము తీసుకున్నాము. అది యూజువల్‌గా జర్మనీలో అయితే 1, 2 యూరోస్, హార్డ్‌లీ 3 యూరోస్‌కి వచ్చేస్తది. అక్కడ మటుకు 5 స్విస్ ఫ్రాంక్స్ వాళ్ళ కరెన్సీలో. అది యూరో కన్నా ఎక్కువ దాని వాల్యూ కూడా. సో, గట్టిగా పడిద్ది ప్రతి దానికి కూడా. ఏం తీసుకుందామన్నా కూడా కాస్ట్‌లీయే. ఇంకా మనం చాపెల్ బ్రిడ్జ్ లోపలికొచ్చేసాము. ఇక్కడ లోపల చూడండి ట్రయాంగిల్‌గా ఎలా ఉందో రూఫు. ఇంకా ఇదంతా ఈ బ్రిడ్జ్ అంతా కూడా వుడ్‌తో నిర్మించింది. 14th సెంచరీలో వుడ్‌తో నిర్మించి ఇంకా అట్లానే ఉందంటే చాలా గ్రేట్ కదా! అందుకే ఏమో ఇదంత ఫేమస్ అయింది. అందుకే జనాలందరూ వస్తూ ఉంటారు ఇక్కడికి. సో, చాపెల్ బ్రిడ్జ్ నుంచి బయటకి వ్యూ అయితే ఇలా ఉంటుంది. సో, ఇది మన చాపెల్ బ్రిడ్జ్ చూసేసారు కదా! ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కొంచెం వాక్ చేసుకుంటూ ముందుకెళ్ళి రోడ్ క్రాస్ చేసినట్లయితే అటు సైడ్ క్రూజ్ ట్రిప్స్ ఇంకా బోటింగ్ అవన్నీ ఉన్నాయంట. అందుకనేసి వెళ్తున్నాము మేము. ఇన్ కేస్ ఎవరైనా ట్రిప్స్ అది వేయాలంటే ట్రావెల్ బగ్గీస్ బెస్ట్ అన్నట్టు పిల్లలకి. అది చాలా తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది అనేసి మేము మా ఆద్య కోసం తీసుకున్నాము ఈసారి. నార్మల్ బగ్గీ ఉంది కానీ దానికన్నా ట్రావెల్ అయితే చిన్నగా త్వరగా యూజ్ చేయొచ్చు, అంత బాగుంటుందని. నాకు Switzerland లో ఇంకొకటి స్పెషల్‌గా అనిపించింది ఏంటి అంటే ఇటు సైడ్ రివర్ కదా! ఇటు సైడ్ వచ్చేసి రోడ్ అవి ఉన్నాయన్నట్టు. వెహికల్స్ అన్నీ వస్తున్నాయి. దీంట్లో బస్సెస్‌లలో నార్మల్ బసెస్ నేనెప్పుడు చూసా. ఫస్ట్ టైమ్ నేను ఎలక్ట్రిక్ బసెస్ చూడటం. ఇక్కడ చూడండి ఎలక్ట్రిక్ బస్సు పైన అది ఉంది కదా! వైర్ లైన్స్ నుంచి ఇట్లా కనెక్ట్ అయ్యి ఉందన్నట్టు. ఈ 2 ఎలక్ట్రిక్ బసెసే.
Switzerland లో నేను ఫస్ట్ టైమ్ చూస్తున్నా ఎలక్ట్రిక్ బస్సెస్. నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. జర్మనీ అంతా ట్రామ్సే ఉంటాయి. ఇలా అయితే నేను ఎప్పుడు చూడలేదు బస్సెస్ ఇట్లాంటివి. ఇక్కడ ట్రామ్స్ ఉన్నాయి. ఇవి కూడా ఉన్నాయి. ఇంకెంతైనా రిచ్ కంట్రీ కదా! అంతా రిచ్ రిచ్‌గా ఉన్నట్టు అనిపించింది అన్నీ. మంచిగా ఫెసిలిటీస్ అయితే బానే ఉన్నట్టున్నాయి. మేము కార్‌లో వచ్చాం కాబట్టి మేమైతే ఎక్కలేదు ఏవి. ఉండుంటాయి. ఒకవేళ పాస్‌లవి ఉంటాయంట స్విట్జర్లాండ్ మొత్తం తిరగడానికి. బస్‌లో కానీ, ట్రైన్‌లో గానీ పాస్ తీసుకుంటే ఈజీ అవుతదని నేను విన్నాను. ఇదే ఈ బోటింగ్ అది చేద్దామని. ప్యాడల్ బోటింగ్ ఒకటే మాకు అవైలబుల్‌గా ఉంది. అంటే ఈవినింగ్ ఇప్పుడు 6 అయిపోయింది. 4, 6, 5 అయిపోయింది. క్లోజ్ చేసేసారనుకుంటా. క్రూజ్ అయితే అవైలబుల్‌గా లేదని చెప్పారు. ఇగో ఇక్కడ రాసారు కూడా. లేక్ క్రూజ్ వచ్చేసి లాస్ట్ 4:15కే. మాకు టైం అయితే అయిపోయింది. మేము వచ్చేసరికి 4:15 దాటిపోయింది. అందుకనేసి మా క్రూజ్ ట్రిప్ అయితే అవైలబుల్‌గా లేకపోతే సంతు వాళ్ళు సాన్వి, సంతు అయితే వెళ్లారు ఈ ప్యాడల్ బోటింగ్‌కి. ఇంకో మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉంటే వాళ్ళిద్దరు, ఇంకా మా వాళ్ళిద్దరు కలిసి ప్యాడల్ బోటింగ్‌కయితే వెళ్లారు. ఇటువైపు వస్తారేమో చూసాము. అక్కడెక్కడో వెళ్తున్నారు వాళ్ళంతా. ఇక్కడ మేము కూర్చున్నాము ఊరికే కాసేపు రిలాక్స్ అవుదాం అనేసి. నేను ఆద్య అయితే ఇటు సైడ్ వచ్చి కూర్చున్నాము ఒక దగ్గర. యాక్చువల్‌గా క్రూజ్ ట్రిప్పు క్యాన్సిల్ అయిందన్నా కదా! అది ఇదే అన్నట్టు. అంటే క్యాన్సిల్ కాదు, మాది లేట్ అయిపోయింది. ఇదే లాస్ట్ ట్రిప్ వచ్చేస్తుంది, రిటర్న్ అయింది కూడా. మేము వెళ్తే ఇందులో వెళ్ళుండే వాళ్ళము. కానీ మాకు టైం సరిపడలేదు కాబట్టి ఇంకా మేము వెళ్ళలేకపోయాము. మేము మళ్ళీ ఇంటర్లేకెన్‌లో వెళ్ళాము ఇలాంటి ట్రిప్. ఇంకా వీళ్ళ బోటింగ్ అది అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఆ రివర్ పక్క నుంచే ఇట్లా కొంచెం స్ట్రీట్ షాపింగ్ ఉంది మళ్ళీ. ఏదైనా కొనాలంటే కొనుక్కోవచ్చు. మనకి ఫుడ్ ఐటెమ్స్ కూడా అవైలబుల్‌గా ఉన్నాయి ఇక్కడ. ఇది టూరిస్ట్ ప్లేస్ అవ్వటం వల్ల different different varieties of food items అయితే మనకు అవైలబుల్‌గా ఉన్నాయి. ఓన్లీ థింగ్ is కొంచెం కాస్ట్‌లీ అంతే. సో, ఇంకా ఈ డే అయితే అయిపోయింది. మేము రిటర్న్ అయిపోతున్నాము మా రూమ్‌కి. మా ఆద్య మేడంకి కూడా కూర్చొని కూర్చొని చిరాకేసి ఇంకా ఆమె కూడా స్ట్రోలర్ నడిపేస్తా అంటుండే. సో, ఇది Switzerland లో ఫస్ట్ డే మాకు ఇలా జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to our channel. Thank you.